గాఢమైన అరణ్యంలో ఒక చిన్న మిణుగురు పురుగు ఉండేది. ఆమె పేరు తార. వెలుగే ఆమె బలం.
మాయా చెట్టు వెలుగు ఎందుకు తగ్గుతోంది? అరణ్యం చీకటిలో మునిగిపోతుందేమో.
మాయా చెట్టు బలహీనపడితే
మొత్తం అరణ్యమే ప్రమాదంలో పడుతుంది.
తారా, నీ వెలుగే మాయా చెట్టుని కాపాడగలదు. మేమందరం నిన్నే నమ్ముతున్నాం.
నా అంతా వెలుగు ఇవ్వాలి, అప్పుడేనా చెట్టు బాగవుతుంది.
తారా!
నిజాయితీగా ఇచ్చిన వెలుగు ఎప్పుడూ తగ్గదు.
అది తిరిగి మరింత ప్రకాశంగా వస్తుంది. నిజమేనా?
భయాన్ని పక్కన పెట్టి తారా తన వెలుగంతా మాయా చెట్టుకు పోసింది. దయచేసి తిరిగి ప్రకాశించు.
కొద్దిసేపటిలో అరణ్యం మళ్లీ దివ్యకాంతితో నిండిపోయింది.
అయ్యో, నా వెలుగు పోకుండా ఇంకా ఎక్కువైంది.
నిజాయితీగా ఇచ్చిన వెలుగు ఎప్పుడూ తగ్గదు తారా.
స్వార్థం లేకుండా చేసిన సహాయం మనల్ని మరింత వెలిగిస్తుంది.
నిజాయతీగా చేసిన సహాయం మన వెలుగును తగ్గించదు, మరింత పెంచేస్తుంది.